యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినము మన యొక్క వాక్య ధ్యానం కొరకై కీర్తనల గ్రంథము ఇరవై ఏడో అధ్యాయము నాలుగో వచనం చదువుతానండి. యెహోవా యొద్ద ఒక వరమును అడిగితిని, దానిని నేను వెతుకుచున్నాను. యెహోవా ప్రసన్నత చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. ఈ దావీదు కీర్తనలో మరి ఒక ప్రశస్తమైనటువంటి యొక్క భాగం ఏంటంటే, దావీదు తన జీవితకాలమంతా కూడా దేవుని మందిరంలో నివసింపగోరుచున్నాను అంటున్నాడు. కాబట్టి చెప్పాలంటే దావీదు తన యొక్క జీవితం యొక్క అడ్రస్ లేక చిరునామా దేవుని మందిరము అనేటువంటి దానికి సంబంధించిందిగా ఉంటుంది. అంటే దేవుని మందిరంలో గడుపుట ఎంతో మరి ఆశీర్వాదం అనే కార్యాన్ని ఇక్కడ చెప్తున్నాడు. అందుకొరకే అక్కడ ఏం జరుగుతుందంట, దేవుని యొక్క ప్రసన్నతను చూచుటకును అంటున్నాడు. అక్కడ ఆయన యొక్క ప్రసన్నత, ఆయన సన్నిధి, ఆయన యొక్క మరి సన్నిధి ప్రభావం అక్కడ చూసేదాని కొరకై అక్కడ నివసిస్తాను. కాబట్టి దావీదు యొక్క మరి చిరునామా ఎక్కడంటే దేవుని మందిరం. అట్లాగే మరి తొంభై ఒకటో కీర్తనలో కూడా మరి కీర్తనకర్త ఏం చెప్తాడంటే, మహోన్నతుని చాటును నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. మహోన్నతుని చాటున నివసించువాడు, మహోన్నతుని చాటున నివసించువాడు అంటే అర్థం ఏంటి? దేవుని యొక్క సముఖములో జీవించేవాడు, దేవుని యొక్క మరి ఛాయలలో ఉండేటువంటి వాడు, లేక దేవుని యొక్క సన్నిధిలో మరి ఉండేటువంటి వాడేటువంటి. కాబట్టి దేవుని యొక్క సన్నిధిలో లేక మహోన్నతుని యొక్క చాటున నివసించుట అనేటువంటిది కూడా మరి భక్తుని యొక్క అడ్రస్గా లేక చిరునామాగా చెప్తున్నాడు. కాబట్టి ప్రేమైన వాళ్ళారా, మనకు విశ్వాసం వారికి మన యొక్క చిరునామా ఎక్కడ ఉండాలంటే ఆయన ఆలయములో, రెండవదిగా ఆయన యొక్క మరి సన్నిధిలో అనేటువంటి అటు దేవుని యొక్క మరి చాటున, మహోన్నతుని చాటున సర్వశక్తి నీడన విశ్రమించువాడు అనేటువంటి కార్యం. అందుకొరకే మరి ఇంకొక మాట చెప్తున్నాడు సొలొమోను రాసినటువంటి యొక్క మరి సామెతల గ్రంథము ఇరవై రైట్ పదిహేనో అధ్యాయము ముప్పై ఒకటో వచనం. జీవార్థమైన ఉపదేశమును అంగీకరించువానికి జ్ఞానుల సహవాసము లభించును. కాబట్టి జ్ఞానుల సహవాసములో ఉండుట అది మన చిరునామాగా ఉండాల. ఎందుకంటే అక్కడ జీవార్థమైన ఉపదేశం దొరుకుతుంది. అంటే నిత్య జీవము కొరకే అంటే ఉపదేశము అంటే అదేంటి? దేవుని వాక్యం యొక్క ఉపదేశము, దేవుని వాక్యం యొక్క రహస్యము, దేవుని వాక్యం యొక్క మర్మం బయలుపరచబడుతుంది అన్నమాట. అటువంటి వారు వారిని ఏమంటారంటే జ్ఞానులు అంటారు. కాబట్టి జ్ఞానుల మధ్యలో మన యొక్క నివాసము ఉండవలసినదిగా ఉంటున్నది అనేటువంటి కార్యాన్ని ఇక్కడ చెప్తున్నాడు. అదేవిధంగా యేసు ప్రభు ఏమంటున్నాడంటే యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో, కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులయ్యుందురని మీరు సత్యమును గ్రహించెదరు. నా వాక్యమునందు నిలిచి ఉండుట అంటే అర్థం ఏంటండి? వాక్యమందు నిలిచి ఉండుట అంటే వాక్యం మనకి జీవితాల్లో నిలిచి ఉండుట అంటే వాక్యాన్ని మనం స్వీకరించి దాని ప్రకారం నడుచుకునుట అనేటువంటి కార్యాన్ని మనకు బోధించేదిగా ఉంటుంది. కాబట్టి వాక్యముతో మనం జీవించుట, కాబట్టి మన యొక్క చిరునామా ఏంటి? వాక్యముతో జీవించుట అనేటువంటిది. దాని ద్వారా మనం ఏం పొందుతామంట? మరి మిమ్మను సత్యము గ్రహించుతారంటున్నారు. ఆ వాక్యం ద్వారా మనం ఏం గ్రహిస్తాము? సత్యము గ్రహించి ఆ సత్యం మనల్ని ఏం చేస్తుందంట? విడుదల చేస్తుంది. అంటే సాతాను బంధకం నుంచి, పాపపు కట్టల నుంచి విడుదల చేసేదిగా ఉంటున్నది అనేటువంటి కార్యాన్ని మనం చూస్తున్నాం. అందుకొరకే తన యొక్క పత్రికలో కూడా మాట చెప్తుంటున్నాడు చూడండి. యోహాను రాసిన పత్రికలో రెండవ పత్రికలో తొమ్మిదో వచనంలో ఏమంటాడంటే, క్రీస్తు బోధ యందు నిలిచి ఉండక దానిని విడిచి ముందుకు సాగు ప్రతివాడు దేవుని అంగీకరింపనివాడు. ఆ బోధయందు నిలిచి ఉండువాడు తండ్రిని కుమారుని అంగీకరించువాడు. నిలిచి ఉండుట అంటే అర్థం ఏంటి? వన్స్ అగైన్ అక్కడ సవాసంలో ఉండుట అనేటువంటిది. కాబట్టి ఎవరితో? క్రీస్తు బోధ. కాబట్టి ఈ లోకములో మరి అంత్య దినాల్లో ప్రత్యేకంగా అనేక విధమైన బోధలు వస్తుంటున్నాయి. క్రీస్తు బోధలు వస్తుంటున్నాయి, క్రీస్తు వ్యతిరేకమైన బోధలు వస్తుంటున్నాయి. మరి ఏది వ్యతిరేకమైన బోధ, ఏది క్రీస్తు బోధ అనేటువంటిది గ్రహించి దాని కొరకై దేవుడు మనకేమిచ్చాడు? తన పరిశుద్ధాత్మ సన్నిధి ఇచ్చాడు. కాబట్టి దాని ద్వారా మనం వివేచించినప్పుడు ఏది నిజమైనటువంటి బోధ అంటే ఆరోగ్యకరమైన బోధ అని కూడా అట దీంట్లో, అంటే మనకు ప్రయోజనకరమైనట్టు క్రీస్తు బోధలు నిలిచి ఉండుట. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. అంత్య దినాల్లో మరి మరి ప్రతివాన్ని ప్రతిబోధన మనం నమ్మకూడదు. ఏది క్రీస్తు ఆత్మ, ఏది మరి మనల్ని భ్రమపరిచే ఆత్మ అనే దాన్ని ఎరగాలంటున్నాడు అనమాట. కాబట్టి అటువంటి యొక్క మరి నిజమైనటువంటి యొక్క బోధలు నిలిచి ఉండుట అనేటువంటిది మన యొక్క చిరునామా ఉండాలి. అట్లాగే మరి యోహాను సువార్త పదిహేనో అధ్యాయంలో ఏమంటాడంటే మొదటి వచనం, నేను నిజమైన ద్రాక్షవల్లిని, తండ్రి నా తండ్రి వ్యవసాయకుడు, నాలో ఫలింపని ప్రతి తీగను తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలించునట్లు దానిని మరి పనికిరాని తీగ తీసివేయును. అంటే ఇక్కడ దేనిలో నిలిచి ఉండుట అనేటువంటి కార్యాన్ని గురించి చెప్తున్నాడంటే ఐదవ వచనములో ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు, ఎవడు నాయందు నిలిచి ఉండునో. కాబట్టి క్రీస్తు అనేటువంటి ద్రాక్షవల్లిలో, క్రీస్తు అనేటువంటి మరి ఆ ద్రాక్షవల్లి తీగలో మరి మనం నిలిచి ఉండవలసిన వారు ఉంటున్నాం. నిలిచి ఉన్నప్పుడే మనం క్రీస్తు కొరకు ఫలించే వాళ్ళంగా ఉంటున్నాము. కాబట్టి మన అడ్రస్ ఏదేంటున్నది? ఆయన యొక్క ద్రాక్షవల్లి, లేక ఆయనతో అంటుకట్టబడి ఉండటం అనేటువంటి కార్యాన్ని మనకి ఇక్కడ బోధింది. అంటే ఫలించినట్టు యొక్క జీవితాన్ని గురించి కార్యం. కాబట్టి మనం ఇక్కడ గమనించినట్లయితే దేవుని మందిరంలో నేను నివసిస్తానంటున్నాడు దావీదు, తన అడ్రస్. రెండోది ఆయన సన్ మహోన్నతుని చాటును నేను నివసిస్తానంటున్నాడు. మూడవది జ్ఞానుల యొక్క సన్నిధానంలో ఉండేటువంటి వారి గురించి. నాలుగవదిగా చూస్తున్నాము ఆయన వాక్యములో మనం నివసించుట. ఐదవదిగా మనం చూస్తున్నాము మరి చూసినట్లయితే సరైనటువంటి వాక్యం. అది వాక్యములు అంటే మరి ఆరోగ్యకరమైన వాక్యం అంటే మనకు ఆత్మీయంగా మరి పనికొచ్చేటువంటి వాక్యములో నిలిచిండుట అనేటువంటిది. తర్వాత క్రీస్తునందే మనం నిలిచిండుట ద్వారా ఫలించాలనుకుంటున్నాం. కాబట్టి అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే మరి ఈ సందర్భంలో ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు మనకు ఒక కార్యం బయలుపరుస్తున్నాడు. కాబట్టి మన యొక్క చిరునామా అనేటువంటిది ఎక్కడుందంటే చూడండి, మూడో అధ్యాయం ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై వచనం, మన పౌరస్థితి పరలోకమందున్నది, అక్కడ నుండి ప్రభువైన యేసుక్రీస్తును రక్షణ నిమిత్తం కనిపెట్టుకుని ఉన్నాము. కాబట్టి మన పౌరస్థితి, కాబట్టి మన ఫైనల్ అడ్రస్, ఫైనల్ చిరునామా ఎక్కడ? పరలోకము. కాబట్టి ఆ పరలోకములో మనకు చిరునామా మన కొరకు అక్కడ ఒక భద్రత ఉంటుంది. ఎందుకంటే యేసు ప్రభు చెప్పినాడు, ఇదిగో నేను వెళ్ళుచున్నాను, మీకు ఒక స్థలం సిద్ధపరచదాని కొరకే వెళ్ళుచుంటున్నా అంటున్నాడు. ఆయన ఇప్పుడు మన కొరకు స్థలం సిద్ధపరుస్తున్నాడు. నేనుండు స్థలంలో మీరు ఉండులాగున తిరిగి నేను వచ్చి మీరు తీసుకుపోతాను అంటున్నాడు. కాబట్టి మన అడ్రస్ ఈ లోకంలో లేదండి. ఈ లోకంలో ఉన్నంతకాలమే, కొంత కొంతకాలమే. మన నిత్యమైన అడ్రస్, నిత్యమైన చిరునామా ఎక్కడ? పరలోకం. కాబట్టి పరలోక నివాసులైనటువంటి వారం మనము పరలోక పౌరత్వం కలిగినటువంటి వారం అనుకుంటున్నాం. కాబట్టి ప్రేమన సోదర సహోదరి, మన యొక్క మరి ధ్యాస ఎప్పుడు కూడాను పరలోక సంబంధమైన కార్యం మీద ఉండవలసిందిగా ఉంటుందని అపోస్తలుడైన పౌలు మరి హెచ్చరిక చేస్తున్నాడు. కాబట్టి నీ అడ్రస్ ఎక్కడ ఉంటున్నది అనేటువంటిది నువ్వు స్వచ్ఛంగా కనుక్కున్నట్లయితే, ఖచ్చితంగా తెలిసినట్లయితే అది మన పరలోకపు మరి అడ్రస్గా లేక చిరునామాగా ఉంటుంది. దాని కొరకు, ఆ పౌరత్వం కొరకై మనము వేచి ఉండు వారంగా ఉంటున్నాము. కాబట్టి ఆ నిరీక్షణతో జీవించాలని మనల్ని హెచ్చరిస్తున్నాం.